హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనం ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మనం చూసినట్టయితే రోజు రోజుకి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఎంతో కొంత పెరుగుతూ ఉన్నాయి కదా. ఈ మధ్యకాలంలో బంగారం ధరలు తగ్గడం అనేది మనం అసలు చూడలే. అయితే బంగారం ధరలు తగ్గితే బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి, లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గాయా లేదా అని తెలుసుకోవాలి అనే వాళ్ళకి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈ మధ్యకాలంలో లేనంతగా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం డీటెయిల్గా చూసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటే, అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు డెబ్బై ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు తొంభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఓవరాల్గా మనం చూసినట్టయితే నిన్నటికి రోజుకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలోని తగ్గుదల అనేది మనకి కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికీ లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు అనేవి తగ్గితే వెండి ధరలు అనేవి నిన్నటికి రోజుకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ సాటర్డే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.